సుబతులు నమస్తే. అన్నీ అయిపోయినాయి. చెప్పినా కదా గల్మల కాడ పరదాలు పెడతా అని, అంటే సంచులు పెడతా అని చెప్పినా కదా, అదిగో ఇట్లనే. ఇగో ఎందుకనంటే మనకు ఇట్లా కయ్య వాసుకోపోకుండా ఉంటుంది, అందుకోసం అని ఈ ఎత్తుగల్మ పెట్టి దాని లెక్క ఎక్కువైన నీళ్ళు పోవటానికి ఇట్లా పెడతారు అన్నట్టు. అయితే అక్కడ కూడా ఫస్ట్ పెట్టినా కదా, అక్కడ కూడా పెట్టేసిన. అయితే ఇప్పుడు అన్నీ అయిపోయినాయి పనులు. ఏం చేస్తున్నా అంటే ఇగో గడ్డి మందు ఉంటుంది కదా, మేము ఇదేమో దీని పేరు పేరు అంటారు, యూరోస్ యూరోస్ అనే కంపెనీ చల్లుతాం అన్నట్టు. ఇది ఏడు వందలు ఒక ప్యాకెట్, ఎకరానికి ఒక ప్యాకెట్ చల్లుతాం. అయితే మాకు ఇక్కడ ఎకరంన్నర ఉన్నది, ఆ ఎకరంన్నరకు రెండు ప్యాకెట్లు చల్లుతాం. అక్కడ ముప్పై గుంటలు ఉన్నది, ఆ ముప్పై గుంటలకు ఒక ప్యాకెట్ చల్లినాం. అట్లా ఇప్పుడు మొత్తం కలిపి రెండు రెండు ఎకరాల పది గుంటలు అన్నట్టు. దానికి దీనికి కలిపి మొత్తం మేము మూడు బస్తాలు చల్లుతాం. ఇవి మూడు కిలోలు చల్లుతాం. అదే ఇప్పుడు చల్దామని తిప్పి పోసుకున్నా. అవే గల్మలు. అయితే గడ్డి మందు చల్లుతున్నా, గడ్డి మందు చల్లుతున్నా. కొంచెం దమ్ము వచ్చిందని ఇక్కడ కూర్చున్నా. ఆయన చిన్న మళ్ళీ ఉన్నాయి, ఆయన చల్లుకొని వెళ్ళిపోతా. సరే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ మాత్రం పక్కా కొట్టుకోండి. నా కష్టాన్ని చూసి కొంచెం అంతా సపోర్ట్ ఇస్తే నేను మంచి మంచి వీడియోలు తీస్తా. ఇట్లనే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, అంతే.